కుముదవల్లి గ్రామంలో ఉచిత వైద్య శిబిరం. పశ్చిమ గోదావరి జిల్లా Palakoderu మండలం కుముదవల్లి గ్రామంలో క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్, గ్రామ టీడీపీ అధ్యక్షులు భూపతిరాజు శ్రీకృష్ణవర్మ ఆధ్వర్యంలో ఆదివారం ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, టీడీపీ నాయకులు కీర్తిశేషులు సాగి మధుసూదనరాజు జ్ఞాపకార్థం ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశామన్నారు. భీమవరం సెంట్ మేరీస్ హాస్పిటల్ వైద్యులు ప్రజలకు వైద్య సేవలు అందించారని తెలిపారు. సుమారు రెండు వందల మందికి పైగా ఈ శిబిరంలో పలు వైద్య పరీక్షలు నిర్వహించి వైద్య సేవలు అందించారన్నారు. అవసరమైన వారికి ఉచితంగా మందులు కూడా అందించారని తెలిపారు.
ఈరోజు మాకు ఈ గ్రామంలో, కుముదవల్లి గ్రామంలో మాకు వైద్య సేవలు అందించడానికి మాకు సహాయ సహకారాలు అందించిన శ్రీకృష్ణ వర్మ గారికి మరియు గ్రామ ప్రజ- ప్రజలందరికీ మా ధన్యవాదాలండి. ఈ విధంగా ఇక్కడ వచ్చి చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ చాలా కృ- కృతజ్ఞతలండి. ఆ, మా సెయింట్ మేరీస్ హాస్పిటల్లో ఆ, జనరల్ సర్జరీ, గైనకాలజీ సేవలతో పాటు పాలియేటివ్ కేర్ విభాగం కూడా ప్రారంభించబడింది గత సంవత్సరం నుండి. క్యాన్సర్ ఆ, చివరి దశలో ఉన్న వాళ్ళకి ఆ, ఉచితంగా వైద్య సేవలు అందించడం, వాళ్ళకి తగిన మందులు, ఆ, ఉమ్, ఆహారం కానీ వసతి కానీ కల్పించడం జరుగుతుంది. ఆ, కుదిరి వీలున్న వాళ్ళందరూ వచ్చి ఈ అవకాశం ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము.
గ్రామంలో mega medical camp Saint Mary's hospitals వారు కండక్ట్ చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన బోప్తరాజు శ్రీకృష్ణవర్మరాజు గారు, తర్వాత మన మధుసూదన్ రాజు గారు చనిపోయారు రీసెంట్గా. వారి యొక్క జ్ఞాపకార్థం తెలుగుదేశం పార్టీ తరఫున మన గ్రామంలో ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేయమని మేము అడిగినప్పుడు వారు వెంటనే ఒప్పుకుని ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మరి ముఖ్యంగా ఆ, శ్రీకృష్ణవర్మ గారు తెలుగుదేశం పార్టీ తరఫున ఏదైనా సరే ఈ ఊరికి చేస్తానని ఆయన మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం మొదటి రోజే మెడికల్ క్యాంప్ కండక్ట్ చేశారు. ఈ మధ్య మధుసూదన్ రాజు గారి ప్లేస్లో శ్రీకృష్ణ వర్మ గారు వచ్చి ఎన్నో కార్యక్రమాలను ఇలాగా అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. అంతేకాకుండా ఈ ఈ కార్యక్రమానికి సహ సహాయ సహకారాలు గోపాలకృష్ణరాజు గారు, తర్వాత వర్మ గారు, ఇంకా మిగిలిన వారి పేర్లు అంతా గుర్తులేదు కానీ వీరందరూ కూడా ఇక్కడ చాలా సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా జయప్రదం చేశారు. ఇక్కడ సెయింట్ మేరీస్ హాస్పిటల్స్ వారు డాక్టర్ గ్రాసియా, ఆ, డాక్టర్ సిస్టర్ సిమిలి, డాక్టర్ సింధు మేడం గారు తర్వాత మిగిలిన సిస్టర్స్ అందరూ కూడా మెడికల్ క్యాంపులో పాల్గొని మెడిసిన్స్ అన్నీ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ల్యాబ్ టెస్టులు కూడా షుగరు, బీపీ, మిగిలిన టెస్టులన్నీ కూడా చేయడం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా రూపుదిద్దిన మన శ్రీకృష్ణ వర్మ గారికి, మిగతా వారి సహాయ సహకారాలు అందించిన వారందరికీ కూడా మా సెయింట్ మేరీస్ హాస్పిటల్స్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మా కుముదవల్లి గ్రామంలో సెయింట్ మేరీస్ హాస్పిటల్ వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో మా మధుసూదన్ రాజు, ఈ మధ్యనే స్వర్గస్థులైన మా మధుసూదన్ రాజు గ్రామ ప్రెసిడెంట్, తెలుగుదేశం ప్రెసిడెంట్ వారి జ్ఞాపకార్థం ఈరోజు నా నా సారథ్యంలో భూపతిరాజు శ్రీకృష్ణవర్మ అనే నేను నా సారథ్యంలో ఈరోజు వాళ్ళ కోరిక మేరకు కుముదవల్లి గ్రామంలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాం. దీనికి సహకరించిన సెయింట్ మేరీస్ హాస్పిటల్ డాక్టర్స్ గారు అందరికీ, వాళ్ళ స్టాఫ్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ మెడికల్ క్యాంప్కి అనూహ్య స్పందన వచ్చి గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి ఇక్కడ టెస్టులు చేయించుకోవడం జరుగుతుంది. అలాగే టెస్టులే కాకుండా ఉచిత మందు ఉచిత మందులు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇంకా ఏమన్నా కాంప్లికేటెడ్ కేసులు ఏమన్నా ఉన్నా వాళ్ళ హాస్పిటల్కి రమ్మని అక్కడ కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సెయింట్ మేరీస్ హాస్పిటల్ వారు ముందుకు వచ్చి ఈ విధంగా చేయటం మా గ్రామానికి ఎంతో, గ్రామ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషిస్తున్నారు. అలాగే నేను కూడా మనస్ఫూర్తిగా సెయింట్ మేరీస్ హాస్పిటల్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.